ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఉచిత డిఎస్సి శిక్షణ కేంద్రాలు స్టార్ట్ అవుతున్నాయి. త్వరలో ప్రారంభించాలని నిర్ణయించారు. రాష్ట్ర ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి ఇప్పటికే మెగా డిఎస్సి ప్రకటించిన నేపథ్యంలో గిరిజన అభ్యర్థులకు ఉచిత శిక్షణకు సంబంధించి గిరిజన సంక్షేమ శాఖ కసరత్తు ప్రారంభించింది. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు జరిగిన గిరిజన సంక్షేమ శాఖపై నిర్వహించిన సమీక్ష సందర్భంగా అభ్యర్థులకైతే ఉచితంగా శిక్షణ ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. దీంతో జిల్లాల వారీగా ఇప్పటికే అర్హత కలిగిన వారి నుంచి దరఖాస్తులు ఆహ్వానించగా రెండు వేల నూట యాభై ఒక్క మంది నమోదు చేసుకున్నారు. గిరిజన ఏజెన్సీ ప్రాంతాల నుంచి ఎక్కువ దరఖాస్తులు రాగా గిరిజనేతర ప్రాంతాల నుంచి తక్కువ స్థాయిలో వచ్చాయి. ఏజెన్సీ ప్రాంతాల్లోని ఆరు ఐటీడీఏల్లోనూ ప్రతి చోట కూడా ఒక శిక్షణా కేంద్రం ఏర్పాటు చేయాలని అధికారులు అయితే ప్రాథమికంగా నిర్ణయించారు. గిరిజనేతర ప్రాంతాలకు సంబంధించి దరఖాస్తుల సంఖ్యకు అనుగుణంగా రెండు లేదా మూడు చోట్ల కేంద్రాన్ని ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నారు. ఒక్కో కేంద్రంలో వంద నుంచి నూట యాభై మందికి శిక్షణ అయితే ఇస్తారు. త్వరలో ఉచిత శిక్షణ ప్రారంభించేలా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఒక్కో అభ్యర్థిపై ఇరవై ఐదు వేల వరకు ఖర్చు అయితే చేయబోతున్నారన్నమాట. అభ్యర్థులకు మూడు నెలల పాటు ఉచిత శిక్షణ ఇస్తారు. వసతి, భోజనము ఖర్చును కూడా ప్రభుత్వమే భరిస్తుంది. మెటీరియల్ను కూడా ఉచితంగా అందిస్తున్నారు. ఇందుకు గాను ఒక్కో అభ్యర్థిపై ఇరవై ఐదు వేల వరకు ఖర్చు అవుతుందని అధికారులు అయితే ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం వెయ్యి మందికి తొలి విడతలో శిక్షణ ఇచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రభుత్వం విడుదల చేసే నోటిఫికేషన్కి అనుగుణంగా తుది నిర్ణయం అయితే తీసుకుంటారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఒక్కొక్కరికి ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టి ఈ విధంగా ఉచిత కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే మళ్ళీ కొత్తగా మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒకవేళ అప్లికేషన్స్ ఏమైనా తీసుకునే అవకాశం ఉంటే ఉండొచ్చు. అప్పుడు మళ్ళీ మళ్ళీ అప్లికేషన్ అయితే పెట్టుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.